ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని భూపాలపల్లి మంజూరు నగర్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన జాతీయ జెండా ఆవిష్కరణ వేడుకల్లో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఎగురవేశారు.
తెలంగాణ రాష్ట్రము కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో జాతీయ జెండా ఆవిష్కరించి ప్రజలకు అందుబాటులో ఉండే ప్రభుత్వంగా, వీరమరణం పొందినటువంటి అమరులకు గుర్తుగా వాళ్ళ ఆశయాలను, వాళ్ళ యొక్క సిద్ధాంతాలను అమలు చేసే దిశలో ఈ ప్రభుత్వము నడుచుకునే ప్రజా ప్రభుత్వం, ప్రజల పాల ప్రజల వద్దకు పోయేటువంటి పాలన సందర్భంగా సెప్టెంబర్ పదిహేడున ప్రజలకు అనుకూలంగా చేసేటువంటి యొక్క కార్యక్రమాన్ని ఈరోజు పేదలు, బడుగులు, బలహీన వర్గాలు అందరూ కూడా సమాంతరంగా జీవించాలనే ఒక ఉద్దేశంతో ప్రజాపాలన అనే పేరు పెట్టి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని రాబోయేటువంటి రోజుల్లో శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖార్గే గారి, revanthreddy గారి నాయకత్వంలో ప్రజాపాలన ప్రజలకు సమస్యలన్నీ కూడా పరిష్కారమయ్యే మార్గంలో చేయడం జరుగుతుంది.